ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. నూట నలభై రెండవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన నూట నలభై రెండు. ఈ కీర్తన దావీదు గుహలో ఉన్నప్పుడు రాసింది అని మనకు తెలుస్తూ ఉంది. అయితే అతడు ఏ గుహలో ఉన్నప్పుడు రాశాడో మనకు స్పష్టంగా తెలియదు. అదుల్లాము గుహలో ఉన్నప్పుడు కావచ్చు, లేక ఏన్గేది అరణ్యంలో ఉన్నటువంటి గుహలో ఉన్నప్పుడు రావచ్చు. దావీదు యొక్క అనుభవాలు ఒకసారి చూద్దాం. సౌలు ఆస్థానంలో యవనస్తుడైన దావీదు, అతడు యవనస్తుడిగా ఉన్నప్పుడే అతనికి కష్టాలు మొదలయ్యాయి. సౌలు అతనిని మంచం మీద ఉండగానే చంపాలని చూచినప్పుడు దావీదు నాయోతుకు పారిపోయాడు. అతని నమ్మకమైన స్నేహితుడైన యోనాతానును రహస్యంగా కలుసుకున్న తర్వాత దావీదు తిరిగి ఇంటికి రావడం క్షేమమా కాదా అనేది అతనికి తెలియజేస్తానని యోనాతాను వాగ్దానం చేశాడు. యోనాతాను మరలా దావీదును రహస్యంగా కలుసుకుని అతడు తిరిగి రావడం క్షేమం కాదని హెచ్చరించాడు. ఆ సమయానికి సౌలు దురాత్మ చేత బాధపడుతున్నాడు. దావీదును చంపడానికి సౌలు తొమ్మిది సార్లు ప్రయత్నించాడు. దావీదు పూర్తిగా భయపడిపోయి ఫిలిష్తీయుల దేశానికి పారిపోయి అక్కడ ఆశ్రయాన్ని పొందాడు. అయితే తాను చేసిన పొరపాటును గుర్తించి అక్కడ నుండి పారిపోయి అదుల్లాము గుహలో ఉన్నాడు. అది చాలా పెద్ద గుహ. అందులో దావీదు అతని అనుచరులు నివసించారు. ఆ సమయంలోనే దావీదు కుటుంబం కూడా అక్కడికి వచ్చి చేరింది. ఎందుకంటే బెత్లెహేంలో ఉండటం వారికి ప్రమాదంగా పరిణమించింది. నిరాశ్రయులైన వారు, సౌలు చేత అన్యాయానికి గురైన వారందరికీ దావీదులో ఒక నాయకుడు దొరికాడు. సౌలు నోబు పట్టణస్తులందరినీ చంపించిన తర్వాత అబ్యాతారు ప్రాణభయంతో దావీదు దగ్గరకు వచ్చి చేరాడు. దావీదుకు ఎక్కడ చూసినా ప్రమాదమే కనబడతా ఉంది.
కెయిలా కాపురస్తులను ఫిలిష్తీయుల చేతుల నుండి విడిపిస్తే వాళ్ళు అతనిని సౌలుకు అప్పగించాలని చూచారు. కెయిలా నుండి తప్పించుకున్న తర్వాత ఏన్గెదీలో మరొక గుహకు పారిపోయాడు. సౌలు మూడు వేల మంది యోధులను ఏర్పరచుకుని దావీదును వెదకటానికి బయలుదేరాడు. దావీదును వెంటాడి పట్టుకోవడానికి దేశంలో ఉన్న సైన్యమే కదిలొచ్చింది. దావీదును చంపడమే సౌలు తన జీవిత లక్ష్యంగా భావించాడు. ఆ సమయంలో సౌలు దావీదుకు దొరికినప్పటికీ దావీదు తన శత్రువును చంపలేదు. అతని వస్త్రపు చెంగు మాత్రము కోసి సౌలు కొంత దూరం వెళ్ళిపోయాక అతడు ఎంత అన్యాయంగా ప్రవర్తిస్తున్నాడో చూపించడానికి ఆ వస్త్రపు చెంగును అతనికి చూపించాడు. అటువంటి పరిస్థితుల్లో దావీదు ఉన్నప్పుడు ఈ కీర్తన వ్రాయబడింది. ఈ రెండు గుహలలో ఏదో ఒక దానిలో ఉన్నప్పుడు దావీదు దీనిని వ్రాశాడు. అదుల్లాము గుహలో ఉన్నప్పుడు రాయబడింది అని చెప్పడానికే ఎక్కువ అవకాశాలున్నాయి. ఆ గుహలో అతడు ఒంటరిగా ఉన్నాడు. అతడు గాతు నుండి తప్పించుకున్నట్లు అతని సహచరులకు ఇంకా తెలియదు. ఈ కీర్తనను మాసిల్ కీర్తన అంటారు, అంటే ఉపదేశ కీర్తన. తన కష్టాల్లో తాను నేర్చుకున్న పాఠాలు ఇతరులకు సహాయకరంగా ఉండాలని దావీదు ఈ కీర్తన రాశాడు. ఏ కారణం చేతనో చాలా కాలం వరకు ఈ కీర్తన హెబ్రీ కీర్తనల పుస్తకంలో రాయబడలేదు. దావీదు అనుభవాలు విలువైనవిగా భావించిన హిజ్కియా దీనిని కీర్తనల పుస్తకంలో వ్రాయించాడు. మొదటి రెండు వచనాలు మనం చూస్తే దావీదు శ్రమలలో ఉన్నాడు. తన వేదనకరమైన పరిస్థితిని దావీదు చక్కగా గ్రహించాడు. స్వదేశంలోనూ శత్రుదేశంలోనూ కూడా తనను వెంటాడి వేటాడుతూ ఉన్నారు. అతనికి అతి కొద్ది మంది మాత్రమే స్నేహితులున్నారు. అతడు బాధపడడంలో ఆశ్చర్యమేమీ లేదు. మొదటి వచనాన్ని మనం చూస్తే అతడు మనవి చేస్తున్నాడు. నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బతిమాలు కొనుచున్నాను. మాటలు రాక మూలుగులతో విజ్ఞాపన చేస్తున్నాడు. అయితే రెండుసార్లు గట్టిగా మొరపెడుతున్నాడు. ఎలుగెత్తి అంటున్నాడు. గట్టిగా చేసే ప్రార్థనలో చెప్పవలసిన మాటలు కొన్ని ఉన్నాయి. ఏదైనా ఒక మాట చెప్పవలసి వస్తే అది మొదట ఆలోచనగా ఉండి ఆ తర్వాత మాటల రూపంలో బయటకు వస్తుంది. మన ఆలోచనలు అటు ఇటు చెదిరిపోతాయి. ఆలోచనలన్నీ మాటలుగా మారవు. ఏదో ఆలోచించి చివరకు అసలు విషయాన్ని మర్చిపోతాం.
చెదరిపోతున్న ఆలోచనలను పట్టి ఉంచాలంటే గట్టిగా పైకి వినబడేలాగా ప్రార్థన చేయాలి. అందుకే దావీదు గట్టిగా ఎలుగెత్తి ప్రార్థన చేశాడు. రెండవ వచనం చూస్తే అతని ఫిర్యాదు, బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను. అతని ప్రార్థనలో ఫిర్యాదు ఉంది. ప్రార్థనను ఫిర్యాదు అని మనం అనంగానే దావీదు అంటున్నాడు. మన దేవుడు ఎంతో అద్భుతమైన వాడు. మన ఫిర్యాదులు కూడా ఆయన వింటాడు. కలం రాయలేని, మనసు ఊహించలేని మహామహిమలో ఆయన అత్యున్నత సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. తిరుగుతున్న ప్రతి అణువు, ప్రకాశిస్తున్న ప్రతి నక్ష నక్షత్రం ఆయన జ్ఞానాన్ని, శక్తిని ప్రకటిస్తూ ఉన్నాయి. ప్రకాశమానమైన సెరాపులు ఆయన ఆజ్ఞ కోసం వేచి ఉంటున్నారు. కెరూబులు రాత్రింబగళ్ళు ఆయనను పరిశుద్ధుడు అని ప్రకటిస్తున్నారు. చిరకాల పర్వతాలు ప్రతిధ్వనించేలా దేవదూతలు ఆయనను స్తుతిస్తూ ఉన్నారు. పరిశుద్ధుల ఆత్మలు ఆయన తెచ్చిన విమోచనను శ్లాఘిస్తున్నాయి. అయినప్పటికీ ఆయన మన ఫిర్యాదులు వింటున్నాడు. ప్రేమగల దేవుడు నిత్యము మన కొరకు ప్రణాళికలు వేస్తూ, మన కోసం చూస్తూ, మనం నిత్యము సంతోషముగా ఉండాలని మార్గాలు వెతుకుతున్నాడు. మన మేలు కొరకు సమస్తము సమకూడి జరగాలని ఆయన తన సార్వభౌమత్వంతో కాలాలను, సమయాలను మారుస్తున్నాడు. ఈ యుగములోనూ రాబో యుగములోనూ అన్ని నామముల కంటే పైనామము కలిగి, ప్రధానుల కంటే అధిక అధికారుల కంటే హెచ్చింపబడి పరలోకమందు తన కుమారుడైన యేసుక్రీస్తుతో సహవారసులంగా మనం కూర్చోవాలని దేవుడు ఉద్దేశించాడు. బంగారు వీధులలో నడుస్తున్న ప్రకాశమానమైన దూతల కంటే మనము ఎక్కువ మహిమ గలవారుగా ఉండాలని ఆయన ఉద్దేశించాడు. ఇంకా మనం చూస్తే రెండవ వచనంలో అతని జీవితంలో ఉన్న చిక్కుముడులు చూస్తున్నాం. నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను. మనకు కలిగిన బాధలన్నీ ఆయనకు ముందే తెలుసు. మన దేవుడు తనను మనకు తండ్రిగా బయలుపరుచుకున్నాడు. ఇది ఎంతో అద్భుతం. దేవుడు గొప్పవాడని, ప్రేమగలవాడని, కృపగలవాడని, మన కష్టాలను సానుభూతితో చెవియొగ్గి ఆలకిస్తాడని, ఆ కష్టాలు మనకు చాలా పెద్దవిగా అనిపిస్తాయని అర్థం చేసుకున్నాడు.
మోకాలి మీద చర్మం గీసుకుపోయింది అనుకోండి, గీరుకుపోయింది, మన పిల్లలు పరిగెత్తుకుని మన దగ్గరకు వస్తారు. ఒకవేళ వాళ్ళు ఆడుకుంటున్నప్పుడు ఏ బొమ్మ అయినా విరిగిపోయినా, లేకపోతే మరి ఏ అవసరత వచ్చినా మనకు చెబితే అంతా సరిపోతుంది, సరి అయిపోతుంది అనే నమ్మకంతో వస్తారు మన పిల్లలు. మనం మన పనులలో మనం చాలా ముమ్మరంగా ఉన్నా సరే మన పని ఒత్తిడి వారికి అర్థం కాకపో అర్థం కాదు. అయితే వాడి పసిముఖంలో కన్నీళ్లు చూడగానే చెప్పలేనంత ప్రేమ మనకు పొంగుకొస్తుంది. మనం మన పనంతా ఆఫ్ చేసి వాడి చేతుల్లోకి తీసుకుని వాడి చెవిలో ధైర్యం కలిగించే మాటలు చెబుతాం. ఏం పర్లేదు, నేనున్నాను కదా అని భరోసా ఇస్తాం. నీ సమస్య నేను తీరుస్తాను అని వాగ్దానం చేస్తాం. అది చాలు ఆ బిడ్డకి. గబగబా మన ఒడిలోంచి దిగెళ్ళిపోయి ధైర్యంగా ఉంటాడు. మాటలకు అందని అనుభూతి మన హృదయాన్ని నింపేస్తుంది. అందుకే భక్తుడు అంటున్నాడు, నాకు కలిగిన బాధ ఆయనకు చెప్పుకున్నాను అంటున్నాడు. అద్భుతం ఏంటంటే దేవుడు వింటాడు, విన్నాడు, లక్ష్య పెట్టాడు. దావీదు నిస్సహాయమైన వ్యక్తి. మూడు నాలుగు వచనాల్లో మనం చూస్తే దావీదు పరిస్థితి దుర్భరంగా ఉంది. అతడు భయపడుతూ ఉన్నాడు. మూడో వచనాన్ని మనం చూస్తే, నా ప్రాణము నాలో కృంగి ఉన్నప్పుడు నా మార్గము నీకు తెలియను అంటాడు. కృంగిపోవుట అంటే కళ్ళు తిరిగి పడిపోవుట అని కూడా చెప్పొచ్చు. దావీదు కష్టాలు ఊహాజనితం కాదు, అవి నిజం. అతని మనసులో ఒత్తిడిగా ఒత్తిడి ఎంతగా పెరిగిపోయిందంటే ఎప్పుడూ హుషారుగా ఉండేవాడు వాటిని దాటి పైకి లేవలేకపోతున్నాడు. బాధలు అతన్ని ముంచేస్తున్నాయి. అయితే ఈ ఒత్తిడి బయటకు ఒక దారి ఉంది. నా మార్గము నీకు తెలియను అంటున్నాడు. మన తన ప్రవర్తన దేవునికి తెలుసని, ఆయన గమనిస్తున్నాడనేటువంటి గొప్ప ధైర్యం దావీదులో ఉన్న ఒత్తిడిని జయించేలా చేసింది. తన బాధలను దావీదు ఏ మనిషి దగ్గర వెళ్ళబోసుకోలేదు. తిన్నగా దేవుని దగ్గరికి వెళ్ళాడు. దేవుని సన్నిధిలో మోకాళ్ల మీద దావీదు తన ఒత్తిడిని బయటకు పంపించాడు. మూడో వచనం బి పార్ట్ మనం చూస్తే, నన్ను పట్టుకొనుటకై నేను నడవలసిన త్రోవలో చాటుగా పగవారు ఉరినొడ్డుచున్నారు. జంతువులను పట్టుకున్నట్టుగా దావీదును పట్టుకోవడానికి అతని శత్రువులు ఉచ్చులు పెట్టారు. ఇది బయట నుండి వచ్చిన సమస్య. అధికారులేమో ఒక వ్యక్తిని పట్టుకోవడానికి బహిరంగంగానే పథకాలు వేయడం నిజంగా భరించలేనటువంటి కష్టమైన విషయం. నాలుగో వచనం చూస్తే అతనికి స్నేహితులు లేరు.
అతనికి స్నేహితులు లేరు. గాతు నుండి తప్పించుకున్న తర్వాత అదుల్లాము గుహలో ఒంటరిగా ఉండడం దావీదుకు చాలా కష్టంగా, ఒక పరీక్షగా అనిపించింది. పగలంతా భయం భయంగా గడపవలసి వచ్చేది. సౌలు ఏ సమయంలోనైనా వస్తే తాను సౌలుకు దొరికిపోతాడు, తప్పించుకునే మార్గం లేదు. అయితే వెళ్ళడానికి అతనికి వేరే స్థలమేది లేదు. నాలుగవ వచనం మొదటి భాగాన్ని మనం చూస్తే, నా కుడి ప్రక్కన నిదానించి చూడుము, నన్నెరిగిన వాడు ఒకడును నాకు లేకపోయాను అంటాడు. దావీదుకు గతంలో ఉన్న స్నేహితులందరూ అతన్ని దూరంగా పెట్టేశారు. దావీదుతో తనకు స్నేహం ఉందని చెప్పడం వాళ్లకు ప్రమాదంగా ఉంది. యోనాతాను ఎక్కడో ఉన్నాడు, అతడు తనను విడిచిపెట్టేశాడా అన్నట్లుగా దావీదు భావిస్తున్నాడు. ఒకప్పుడు తనతో స్నేహంగా ఉన్నవారందరూ ఇప్పుడు తనను ఎరగనట్లే నటిస్తున్నారు. దావీదు గొలియాతును చంపినప్పుడు దేశమంతా అతన్ని కీర్తించింది. అకస్మాత్తుగా అతడు గొప్ప వ్యక్తిగా మారిపోయాడు. రాజాస్థానంలో గాయకుడు, సైన్యం మీద అధికారి, రాజుకు అల్లుడు. అలాంటి పరిస్థితుల్లో చాలామంది స్నేహితులు అతనికి ఉండేవారు. అయితే సౌలు అతనికి శత్రువుగా మారిపోయినప్పుడు అతన్ని వాళ్ళు పక్కన పెట్టేశారు. అందరితో కలుపుగోరుగా ఉండే దావీదుకు ఈ ఒంటరితనం కష్టంగానే ఉంది. ఇంకా నాలుగవ వచనం రెండవ భాగాన్ని మనం చదివితే, ఆత్మీయంగా బలపరిచేవారు లేరు, అందుకే ఆశ్రయం ఏది నాకు దొరకలేదు, నా ఎడల జాలిపడువాడు ఒకడునూ లేడు అంటున్నాడు. దావీదు ఎక్కడున్నాడో తెలుసుకుని అతన్ని బలపరిచి దేవుని పేరట ధైర్యం చెప్పేవారు ఆ దేశంలో ఒక్కడు కూడా లేడు. దావీదు, నేను నీకు పెద్ద సాయం చేయలేను, కానీ కొద్ది నిమిషాలు నీతో కలిసి ప్రార్థన చేస్తాను అన్నవాళ్ళు కూడా లేరు. నా మీద జాలిపడిన వాడు ఒక్కడునూ లేడు అంటున్నాడు. ఈ మాట శక్తివంతమైన మిషనరీ వాక్యం అన్నమాట. సువార్త అందని వారు కోట్ల కొద్దీ ఉన్నారు. వారి ఆత్మలను గూర్చి జాలిపడి వారికి సువార్త అందించేవారు ఎవ్వరూ లేరు. భారతదేశాన్ని చూడండి. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి, చాలామంది ఈ ప్రకృతిని పూజిస్తూ ఉన్నారు. గుడులలో దేవదాసి పద్ధతి ఉంది. నదులలో స్నానం చేస్తే పాపాలు పోతాయనే భ్రమలో వాళ్ళు ఉన్నారు. ఏ ఒక్క జీవిని, చిన్న దోమను కూడా చంపరు. ఎందుకంటే చనిపోయిన తన బంధువు ఆ దోమ రూపంలో పునర్జన్మ పొందాడేమో అని. దే ఏ జంతువుని చంపకూడదు. మనకు కీడు చేసి హాని చేసి మనకు రోగాలను కలిగించే ఏ జంతువుని చంపకూడదు. క్రీస్తు లేకుండానే బ్రతికి క్రీస్తు లేకుండానే పునర్జన్మ పొందాడేమో అని ఎలకలను కూడా చంపనివారు. ఒక ప్లేగు వ్యాధికి కారణమైన ఎలకలను కూడా చంపకూడదు అనేటువంటి పరిస్థితి ఈ లోకంలో ఉంది మన భారతదేశంలో.
క్రీస్తు లేకుండానే బ్రతికి క్రీస్తు లేకుండానే చనిపోతూ ఉన్నాడు. ఏ నిరీక్షణ లేకుండా సమాధికి వెళ్ళిపోతూ ఉన్నారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనే మాట అతడు విననే లేదు. తీర్పు దినాన అతడు నిలబడి నా మీద ఎవరూ జాలిపడి సువార్త చెప్పలేదు అని అంటాడేమో. ఇలాంటి పరిస్థితి మన చుట్టూ ఉన్న వారికి ఉంది. మరి వాళ్ళకు సువార్త చెప్పేవాళ్ళు ఎవరు? మన పొరుగు వారు, మన బంధువులు, మన స్నేహితులు ఎలా ఉన్నారు, ఏమంటున్నారు? ఒకవేళ వాళ్ళు రేపొద్దుట మనల్ని చూసి నాకు సువార్త చెప్పలేదు అంటారేమో. కాబట్టి ఇది మిషనరీ వాక్యం. నా మీద జాలిపడివాడు ఒక్కడును లేడు అంటున్నాడు. నా మీద జాలిపడివాడు ఒక్కడును లేడు అంటున్నాడు. ఇంకా మనం చూస్తే ఐదు ఆరు వచనాల్లో ఐదు ఐదు ఆరు వచనాలు మనం చూస్తే, సహోదరుని కంటే ఎక్కువగా హత్యుండు స్నేహితుడైన దేవుని వైపే దావీదు చూస్తున్నాడు. ఐదో వచనం మనం చదివితే, యెహోవా నీకే మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయ దుర్గము నీవే, సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని నేను అనుకుంటున్నాను. డేవిడ్ డేవిడ్ లివింగ్స్టన్ అనేటువంటి ఒక ఆయన, ఒక దైవజనుడు. అతను చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టాలు అనుభవించాడు. ఆ తర్వాత అతడు మిషనరీగా ఆఫ్రికా వెళ్ళాడు. అతని జీవితంలో అతని జీవితం ప్రఖ్యాతిగాంచింది ఆఫ్రికా దేశంలోనే. ఆఫ్రికా అడవుల్లో ఎక్కడో ఒక మారుమూల లివింగ్స్టన్ ఉంటున్నాడు. అయితే హెచ్ఎం స్టాన్లీ అనేటువంటి ఒక సాటి స్నేహితుడు లివింగ్స్టన్ ఎక్కడో ఆఫ్రికా దేశంలో ఉన్నాడు, సువార్త చేస్తున్నాడు, ఒకసారి అతను ఎలా ఉన్నాడో చూద్దాం అని చెప్పి వెతుక్కుంటూ ఆఫ్రికా దేశంలో అడవుల్లోకి వెళ్ళాడు. అతడు చాలా నిస్సహాయ స్థితిలో ఉన్నాడు స్టాన్లీ వెళ్ళేటప్పటికి లివింగ్స్టన్. ఆ లివింగ్స్టన్ను ఎంతో ఆదరించి అతనికి పరిచర్య చేసి కొన్ని నెలలు అతనితో పాటు అడవుల్లో ఉండిపోయాడు స్టాన్లీ. చివరకు స్టాన్లీ తన స్వదేశానికి తిరిగి వెళ్ళిపోతూ లివింగ్స్టన్తో అన్నాడు, నాతో రా, కొన్నాళ్ళు నువ్వు సెలవు తీసుకుని నీ స్వదేశానికి వచ్చి కొంత ఆరోగ్యం పొందుకున్న తర్వాత అప్పుడు వెళుదుగానని బ్రతిమలాడాడంట స్టాన్లీ లివింగ్స్టన్ని రమ్మని.
అయితే వృద్ధుడైనటువంటి ఆ వీరుడు లివింగ్స్టన్ దానికి అంగీకరించలేదు. అతను అన్నాడంటే, ఆఫ్రికాలో తన పని ఇంకా పూర్తి కాలేదు, సువార్త ప్రకటించాల్సిన ప్రాంతాలు ఇంకా చాలా ఉన్నాయి, ఆఫ్రికాలో బానిస వ్యాపారం ఇంకా కొనసాగుతూనే ఉంది, సమయం మించిపోతూ ఉంది, నేను వాళ్ళకి సువార్త ప్రకటించాలి, వాళ్ళ జీవితాల్లో మార్పు కలగజేయాలి అని చెప్పి చెప్పాడట. ఆ తర్వాత స్టాన్లీ అతను విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటే, స్టాన్లీ వెళ్ళేంత వరకు దూరంగా అతని అడుగు చప్పుడు వినపడేంత వరకు లివింగ్స్టన్ చూస్తూ ఉన్నాడంట. ఆ తర్వాత తన గృహలోకి విడిచి వెళ్ళిపోయాడు. ఎక్కడో తన కోసం అడవుల్లో వెతుక్కుంటూ తన స్నేహితుడిగా ఉన్నటువంటి వ్యక్తి వెళ్ళిపోగానే లివింగ్స్టన్ మరింత ఒంటరివాడైపోయాడు. ఆ గుడిసెలోకి వెళ్ళి డైరీ తీసుకున్నాడంట. కొద్ది నిమిషాలు ఆగి తనను తాను మరొకసారి దేవునికి ప్రతిష్ఠించుకుంటూ ఆ డైరీలో రాసిన మాట ఏంటో తెలుసా? దేవుడే నా స్వాస్థ్యము అని. దేవుడే నా స్వాస్థ్యం. కాబట్టి క్షేమకరమైన ఆశ్రయము, స్వాస్థ్యము మన దేవుడే. ఇంకా మనం చూస్తే ఆరో వచనంలో మన భద్రత దేవుడే. దావీదు యొక్క భద్రత దేవుడే. నేను చాలా కృంగి ఉన్నాను, నా మొర్రకు చెవియొగ్గుము, నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు, వారి చేతిలో నుండి నన్ను విడిపింపుము అంటారు. ఎందుకో కానీ ఎప్పుడు శత్రువు మనకంటే బలమైన వాడా అనిపిస్తుంది. శత్రువు మనకంటే బలమైన వాడా అనిపిస్తుంది. కారణం ఏంటంటే శత్రువు భౌతికమైన బలాన్ని ప్రదర్శిస్తాడు. దేవుడు అరుదుగా అలా చేస్తాడు. సౌలుకు ప్రభుత్వం ఇచ్చే బలం ఉంది, అతనికి సిబ్బంది ఉన్నారు, సైన్యం ఉంది, కామ కావలసిన సమాచారాన్ని సంతోషంగా అందించగలిగే వేగులు వారు ఉన్నారు. అయితే దావీదుకు వీళ్ళు ఎవరు లేరు, కానీ దేవుడు ఉన్నాడు. సౌలు బలమంతటిని కొట్టివేయడానికి ఆయన ఒక్కడు చాలు. దావీదు సిక్లగులో ఉండగా సౌలు మరణ వార్త విన్నాడు. కథకు ముగింపు అదుల్లాము గుహలో ఉండగా గ్రహించలేకపోయాడు. అయితే ఆ తర్వాత అర్థమైంది. గిల్బోవలో ఏం జరిగిందో తెలుసుకున్నాడు. సౌలు శవం బేత్షాను పట్టణపు గోడకు తగిలించబడింది. అతని తల ఫిలిష్తీయుల దేవత గుడిలో పెట్టారు. అతని ఆయుధాలు ఫిలిష్తీయుల దేశమంతా త్రిప్పి తీసుకొచ్చి అష్తారోతు గుడిలో పెట్టారు. సౌలు కథ అలా ముగిసిపోయింది. అతడు దావీదును చంపలేకపోయాడు.
సౌలు యొక్క సింహాసనం మీద కూర్చుని దావీదు యెరూషలేముల నుండి పరిపాలించి ఇశ్రాయేలీయులకు మహా గొప్ప రాజుగా పేరు పొందాడు. అతని రాజ్యం శాశ్వతంగా నిలిచిపోయింది. ఇంకా ఏడవ వచనాన్ని మనం చూస్తే అతడు విడుదల పొందాడు. దేవుడు తనను నిలబెడతాడని దావీదుకు తెలుసు. దేవుడు తనను విడిపిస్తాడనే విడుదల రాకముందే దావీదు దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. ఏడవ వచనం మొదటి భాగాన్ని చూస్తే, నేను నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నట్లు చెరసాలలో నుండి నా ప్రాణమును తప్పింపుము అంటున్నాడు. దావీదు ఆత్మ చెరసాలలో ఉన్నట్టుగా ఉంది. అతడు కోరుకున్న స్వేచ్ఛ కూడా ఆత్మీయ షరతులతోనే ఉంటుంది. దేవుడు తనను విడిపించాలని దావీదు గ్రహించాడు. భయము అతని బంధకాలను ఉంచేస్తున్నది. కోపము, పగ తీర్చుకునే ఆత్మ కూడా బంధకాల్లోనే ఉంచేస్తుంది. పాపము మనలను ఖైదీలుగా చేస్తుంది. పాపము ప్రార్థన చేసే స్వేచ్ఛను, సాక్ష్యమిచ్చే స్వేచ్ఛను, సంతోషాన్ని, సమాధానాన్ని మన దగ్గర నుంచి లాగేసుకుంటుంది. ఆత్మ బంధకాల కన్నా దౌర్భాగ్యం అనేది మరొకటి ఏదీ లేదు. అందుకే తన ఆత్మను చెరసాల నుండి తప్పించమని దావీదు అడుగుతున్నాడు. రక్షణానందాన్ని దయచేయమని దేవుణ్ణి అడుగుతున్నాడు. ఇంకా ఏడవచనం రెండవ భాగాన్ని మనం చూస్తే, అప్పుడు నీవు నాకు మహోపకారములు చేసి ఉండుట చూచి అంటున్నాడు. మన దేవుడు పిసినారివాడు కాదు. ప్రస్తుతం లేమిలో బ్రతుకుతున్న దావీదు రాబోయే దినాలలో సమృద్ధి అనే ఆశీర్వాదాలు అనుభవిస్తాడు. తను నమ్మిన దేవుడు ఎలాంటి వాడో దావీదుకు తెలుసు. ఏడవ వచనం మూడవ భాగాన్ని చూస్తే, నీతిమంతులు నన్ను బట్టి అతిశయింతురు, అతిశయపడుదురు అంటున్నాడు. దావీదు జయించే వైపు ఉన్నాడు. అవమానాలన్నీ పటాపంచలైపోయాయి. అతడు విడుదల పొందాడు. దేవుని ప్రజలు తనలాంటి స్వభావం గలవారు తన వద్ద కూడుకుంటున్నారు. అదుల్లాము గుహలో మరొక్కసారి వాళ్ళందరూ కూడుకుని దేవుని స్తుతించారు. గతంలో గాతులో కూడా తన అనుభవాలు దావీదు వాళ్లతో పంచుకున్నాడు. ఆ విషయాన్ని ముప్పై నాలుగో కీర్తనలో మనం చూడొచ్చు. ఈ విధంగా ఈ కీర్తన ముగించబడింది. దావీదు ఇంకా లోయలోనే ఉన్నాడు. అయితే ఇప్పుడు నిరాశ అతనిలో లేదు. అతడు చాలా దీనస్థితిలోకి వచ్చేశాడు. ఇప్పుడు పైకి చూస్తున్నాడు, నిరీక్షణతో ఉన్నాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.